తాడేపల్లిలోని సీఎం క్యాంపు కార్యాలయం నుంచి సోమవారం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఇక నుండి డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కింద 25 లక్షల వరకు ఉచిత వైద్యం అందించడాన్ని ప్రతి ఇంటికి వెళ్లి ఆరోగ్యశ్రీపై మరింత అవగాహన కల్పిస్తూ కొత్త ఫీచర్లతో స్మార్ట్ ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీని ప్రారంభించే కార్యక్రమంలో పాల్గొన్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కలెక్టరేట్లోని వీసీ హాల్ నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్న జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి.
ఈరోజు ఒక సుదినం. ఆరోగ్యశ్రీ కార్యక్రమంలో ఇప్పటి వరకు ప్రభుత్వం ఫోకస్ చేస్తున్న అన్ని కార్యక్రమాలు మన ఎలిజిబిలిటీ ప్రతి ఫ్యామిలీకి కూడా 5 లక్షల రూపాయల వరకు వార్షిక ఆదాయం ఉన్నంత వరకు పెంచడం వలన మన రాష్ట్రంలో సుమారు 90% పాపులేషను ఆల్రెడీ ఆరోగ్యశ్రీ కింద బెనిఫిట్ తీసుకోవడం జరుగుతోంది సార్. అలాగే గత 2019 వరకు ఉన్న లిమిట్ 5 లక్షల రూపాయలు కాకుండా క్యాన్సర్ బాధితులను దృష్టిలో పెట్టుకుని క్యాన్సర్ ట్రీట్మెంట్కి లిమిట్ లేకుండా మనం గవర్నమెంట్లో ఆర్డర్స్ ఇవ్వడం వలన చాలామంది క్యాన్సర్ పేషెంట్స్ బెనిఫిట్ పొందడం జరిగింది. దీంతో పాటు 5 లక్షల కన్నా ఎక్కువ వాల్యూ ఉన్న చాలా ప్రొసీజర్స్లో కూడా ప్రజల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని వేరియస్ జీవోస్ ఇస్తూ బైలాటరల్ కాక్లియర్ ఇంప్లాంట్ కానీ, స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ, ఇతర కాస్ట్లీ ప్రొసీజర్స్ అన్నీ కూడా ఇవ్వడం జరిగింది సార్. సో వీటన్నిటినీ ప్రజలకి పూర్తి స్థాయిలో వాళ్ళు బెనిఫిట్స్ తీసుకోవడానికి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక అవగాహన కార్యక్రమం పెడుతూ ప్రస్తుతం ఉన్న మన కాస్ట్ని ప్రతి ఫ్యామిలీకి కూడా 25 లక్షల రూపాయల వరకు పెంచుతూ తీసుకున్న చారిత్రాత్మకమైన నిర్ణయానికి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఈ ఆరోగ్యశ్రీ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాంచింగ్ ఈరోజు పెట్టడం జరిగింది సార్. సో దీంతో పాటు కొత్త కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా, ఆరోగ్యశ్రీ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతోంది. రేపు ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఒక 3-4 సెక్రటేరియట్ సంబంధించిన కార్డ్స్ మనం పొజిషన్ చేయడం జరిగింది సార్. స్థానిక ఎమ్మెల్యే గారు అలాగే ఇతర ప్రజాప్రతినిధులు సమక్షంలో మన సిహెచ్ఓ అలాగే ఏఎన్ఎం, మహిళా పోలీస్ అలాగే విలేజ్ వాలంటీర్స్ వీరు కలిసి ఒక గ్రూప్ లాగా వెళ్ళి అక్కడ ఉన్న లైక్ మైండెడ్ పీపుల్ను కూడా కలుపుకుని వెళ్ళి ప్రతి ఇంటింటికి వెళ్ళి ఈ కొత్త కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడమే కాకుండా ఈ కార్డులో ఉన్న ఫీచర్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం, ఆరోగ్యశ్రీ వలన ఎలా సర్వీసెస్ తీసుకోవాలనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక మేజర్ కార్యక్రమం పెట్టడం జరుగుతోంది సార్. అలాగే ప్రతి వారం కూడా ఒక 4 సెక్రటేరియట్ సంబంధించి ప్రతి మండలంలో కూడా కార్డ్స్ ప్రింట్ చేసి అక్కడ చేరవేయడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది సార్. ఇదంతా కూడా జనవరి 15 వరకు కార్డ్స్ డిస్ట్రిబ్యూట్ చేయడం, మనం వాళ్ళకి చేరవేయడం, జనవరి ఎండింగ్ లోపు ఇవన్నీ కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. దీంతో పాటు జగనన్న ఆరోగ్య సురక్ష ప్రోగ్రాము మనం ఫస్ట్ ఫేజ్ కంప్లీట్ చేశాం సార్. దాన్ని మనం కంటిన్యూ చేయడానికి జనవరి 1 నుంచి ప్రతి 6 నెలలకి ప్రతి గ్రామానికి ప్రతి అర్బన్ వార్డులో కూడా ఒక స్పెషలిస్ట్ హెల్త్ క్యాంప్, స్పెషలిస్ట్ డాక్టర్లతో హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడానికి కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ అన్ని కార్యక్రమాల మీద ముఖ్యమంత్రి గారు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇప్పుడు మనకి డిస్ట్రిక్ట్ కలెక్టర్సు అలాగే ప్రజాప్రతినిధులు, డిస్ట్రిక్ట్లో ఉన్న లైన్ డిపార్ట్మెంట్ సంబంధించి municipal administration, Panchayati Raj, women and child welfare, tribal welfare department, education department, ఈ కన్సర్న్డ్ అధికారులందరూ కూడా వీడియో కాన్ఫరెన్స్లో ఉన్నారు సార్. అలాగే గ్రామ స్థాయి నుంచి గ్రామంలో ప్రతి విలేజ్ సెక్రటేరియట్, వార్డ్ సెక్రటేరియట్ సంబంధించిన స్టాఫ్, అక్కడ volunteers, health staff, anganwadi workers, మిగతా ప్రజలు కూడా, ప్రజాప్రతినిధులు, అక్కడ ప్రజలు కూడా ఇన్వైట్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేసి ఈ ప్రాపర్గా టీవీ అది పెట్టి మనం లైవ్ స్ట్రీమింగ్ మనం ఏర్పాటు చేయడం జరిగింది సార్. అలాగే అన్ని వైద్య సదుపాయాలకు సంబంధించిన సూపరింటెండెంట్స్ అందరూ కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కానీ, ఎండిఓ ఆఫీస్లో కానీ, ఆర్డిఓ ఆఫీస్లో కానీ నియరెస్ట్ ప్లేస్లో ఏపీ స్వాన్ నెట్వర్క్లో అందరూ కనెక్ట్ అయ్యి ఉన్నారు సార్. సో ఈ సందర్భంగా మినిస్టర్ గారు, so I request honourable health minister to say few words about the programme.
అందరికీ నమస్కారం. ప్రజలంతా మంచి ఆరోగ్యంతో ఉండాలనే ఒక గొప్ప ఆలోచనతో మన రాష్ట్రంలోని అందరికీ అత్యున్నత స్థాయి నాణ్యమైన వైద్యం ఉచితంగా అందాలనే ఒక తలంపుతో మరి నిరంతరం కూడా వినూత్న సంస్కరణలతో మరి వినూత్న మార్పులతో పరిపాలన కొనసాగిస్తున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మరో 2 రోజుల్లో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వారి యొక్క జన్మదినం జరుపుకోబోతున్నారు. మరి మన ముఖ్యమంత్రి గారు 2 రోజుల్లో పుట్టినరోజు జరుపుకోబోతున్నారు. మరి ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి ప్రతి పేద సామాన్య మధ్యతరగతి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి ఆరోగ్య భద్రతను కల్పిస్తూ ఏటా ప్రతి ఒక్క కుటుంబానికి 25 లక్షల వరకు కూడా మరి ఆరోగ్యశ్రీ పరిమితిని పెంచుతూ అడుగులు వేస్తూ ఒక సువర్ణ అధ్యాయాన్ని లిఖించబోతున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పటికీ కూడా మిగిలిపోతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఏ రాష్ట్ర ప్రభుత్వాలు, ఏ రాజకీయ నాయకులు కూడా చేయలేనటువంటి సాహసోపేత నిర్ణయాన్ని మన ముఖ్యమంత్రి గారు ఈరోజు తీసుకొని మరి ఆనాడు వైఎస్ఆర్ గారు ఆరోగ్యశ్రీ అనే పథకానికి ప్రాణం పోస్తే మరి నాడు మన గౌరవ ముఖ్యమంత్రి, నేడు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారును దీన్ని మరింతగా కూడా విస్తరించి మరి 1059 ఉన్నటువంటి ప్రొసీజర్లని 3257 ప్రొసీజర్లకు పెంచి మరి ఉన్నటువంటి 748 ఎంపానెల్డ్ హాస్పిటల్స్ని ఈరోజు 2300కు పైగా ఎంపానెల్డ్ హాస్పిటల్స్ని పెంచి మరి ఈరోజు 17,000 కోట్లు నాడు నేడు కింద ఉన్నటువంటి గ్రామ స్థాయి నుంచి మెడికల్ కాలేజెస్ వరకు కూడా నాడు నేడు కింద అభివృద్ధి చేసుకుంటూ మరి ఈ రాష్ట్రంలో మనం చూసినట్టయితే ఎప్పుడూ లేని విధంగా మరి దేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా మరి జగనన్న ప్రభుత్వం 53,000కు పైగా కూడా వైద్య ఆరోగ్య శాఖలో రిక్రూట్మెంట్ చేసినటువంటి ఘనత, అటువంటి చరిత్ర మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి దక్కుతుందని తెలియజేసుకుంటూ మరి ఈరోజు మన రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా ప్రతి గ్రామంలో కూడా హాస్పిటల్ ఉంది, ప్రతి పార్లమెంట్ పరిధిలో కూడా ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ మనం కడుతున్నాము, ప్రతి ఇంటికి ఆరోగ్యశ్రీ భరోసా ఉంది, ప్రతి గుమ్మానికి ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ ఉంది, ప్రతి పల్లెకు జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం ఉంది. రాష్ట్రంలోని కొంతమందికి ఇవేవి కనిపించవు, మరి అలా కనిపించని వారికి కూడా డాక్టర్ వైఎస్ఆర్ కంటి వెలుగు కార్యక్రమం కూడా ఉందని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక ఒక గొప్ప కమిట్మెంట్తో మన ముఖ్యమంత్రి గారు అడుగులు ముందుకు వేస్తూ మరి ఒక గొప్ప యజ్ఞాన్ని మరి ఈరోజు తలపెడతా ఉన్నారు. దీనికి